హాయ్ అండి, welcome to Radhika's channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అనమాట. అలసందలతో వడలు చేయించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా చాలా బాగుంటాయి. మీరు ఎప్పుడు ఈ విధంగా నేను చేసిన విధంగా అయితే చేయకపోతే చేసి చూడండి. ఇవి ఎలా చేయాలని మనమైతే ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము, లేట్ చేయకుండా. నేను ఇక్కడ పావు కేజీ వరకు అలసందలు తీసుకున్నానండి. ముందు రోజు నైటే నానబెట్టేసి ఉంచేసాను అనమాట. మీకు టైం ఉంటే ఒక ఆరు గంటలు, లేదంటే నైట్ అంతా నానబెట్టేసుకోండి. ముందుగా నానబెట్టేసుకుంటే ఇలా నానిపోయి ఉంటాయి. వీటిని చిల్లులో బుట్టలో వేసేసుకొని ఒక అరగంట పాటు వదిలేసేయాలి. మీకు టైం లేకపోతే క్లాత్లో వేసుకొని ఇలా వాటర్ లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే అలసందలో వాటర్ ఎక్కువగా ఉంటుంది, అందుకోసం మనం మిక్సీ పట్టేటప్పుడు ఇబ్బంది కాకుండా ఉంటుందన్నమాట. ఇలా తడి లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకుందాము. మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేసేసుకొని మిక్సీ పట్టుకుందాము. బాగా మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా బరకగానే మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసేసుకుందాము. ఏమాత్రం నీరు పోయకుండానే మిక్సీ పట్టుకోవాలి, అది గుర్తుపెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. మిక్సీ జార్, చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తుంపి వేసేసుకోండి. అలాగే ఒక పెద్ద సైజు అల్లం ముక్క చిన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇలా పేస్ట్ చేసేసుకొని ఇది కూడా వేసేసుకోవాలండి. పిండిలో వేసేసుకొని కలుపుకోవాలి.
ఇలా అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ తీసుకొని చిన్నగా ముక్కలు కట్ చేసి వేసేసుకోవాలి ఇందులోనే. ఇలా వేసిన తర్వాత ఒకసారి మొత్తం పిండి అంతా కలుపుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్, ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసుకొని ఇలా కలుపుకోవాలండి. కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ప్రస్తుతానికి కరివేపాకు లేదని వేయట్లేదు. ఇలా ఒకసారి ఇలా అంతా కలిసే విధంగా కలుపుకొని ఉప్పు చెక్ చేసుకోండి. సరిపోతే ఓకే, సరిపోకపోతే వేసుకోవచ్చు.
ఇలా కలుపుకున్నాక ఒకసారి చెక్ చేసుకోండి. గారెల్లాగా వేసేసుకోండి.
క్లాత్ మీద కానీ లేదా ఇలా చేతి మీద అయినా చేసుకోవచ్చు. ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు చేతితో వేసుకోవచ్చు, కొంచెం ప్రాక్టీస్ లేని వాళ్ళు క్లాత్ మీద వేసుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ క్లాత్ మీదనే చూపించబోతున్నాను. ఇప్పుడైతే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టేసుకున్నానండి. ఇలా ఒక క్లాత్ తీసుకొని తడిపేసేసుకొని చేసేసుకోవడమే. కొంచెం పిండి ఇలా తీసుకొని ఇలా కొద్దిగా లావుగా ఒత్తేసుకోవడమే అనమాట. మరీ పలచగా కూడా కావద్దు, మరి లావుగా ఉండొద్దు, మరీ పలచగా ఉండొద్దు. ఈ సైజ్ అయితే సరిపోతుంది. మనం మసాలా వడకి ఎలా చేసుకుంటామో అలా ఇలా
హోల్ పెట్టేసుకొని
ఆయిల్లో వేసేసుకోవడమే. మీరు తీసుకునే కడాయిని బట్టి వేసేసుకోండి. మూడు నాలుగు అలా వేసేసుకోండి. వేసిన వెంటనే కలపకుండా ఒక రెండు నిమిషాల తర్వాత కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకు పైన మాడిపోతాయి, లోపల పచ్చిగా ఉంటుంది. అందుకోసం మీడియంలోనే ఉంచుకొని వేయించుకోవాలన్నమాట. ఫస్ట్ కొంచెం ఆయిల్ ఎక్కువ కాగిపోయేసరికి నల్లగా అయిపోయింది. ఇది తీసేసుకుందాము. ఈ అలసంద వడలు ఈవినింగ్ స్నాక్స్కైనా బాగుంటాయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ ఈవినింగ్ స్నాక్స్కి కానీ చాలా బాగుంటాయి. ఒకసారి చూడండి.
ట్రై
నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే మీరు ఏం చేస్తారో, మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ పెట్టండి.
ఇవి కూడా రెడీ అయిపోయాయి. ఇవి కూడా తీసేసుకుందాము. మిగతావి కూడా ఇలాగే వేసేసుకుందాము. ఇవి కూడా రెడీ అయిపోయాయండి. ఇవి కూడా తీసేసుకుందాము. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చేసుకోండి ఇలా నేను చేసిన విధంగా. ఇదండి ఇవాల్టి మన అలసందలతో వడలు. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. మరో వీడియోతో మీ ముందుంటాను. Bye bye.